అంటే లైన్ లేదా బోర్ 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 వేసారు, రిపేర్ అయ్యి పది సంవత్సరాలు అవుతుంది.
నీళ్లు రాలేదా? పదహైదేళ్ళు, ఫిఫ్టీన్ ఇయర్స్ రాలేదా? నువ్వు ఇంతకుముందు కూడా చెప్పినావు కదా, నువ్వు ఒకసారి చెప్పినావు నువ్వు నాకు.
చెప్పినాం సార్, చెప్పినాం చెప్పినాం.
సరే అమ్మా, సరే. నేను ఇది నీళ్ళది ఒక పదహైదు రోజుల లోపల నీళ్ళు వచ్చే బాధ్యత ఎవరు? నువ్వే నువ్వు ఉంటావా? నువ్వు వస్తావు. ఒక పదహైదు రోజుల లోపల మీకు నీళ్లు వచ్చే బాధ్యత చేసే బాధ్యత నాకు, ఖచ్చితంగా చేస్తా.
అదే అదే సార్.
tirupati నియోజకవర్గంలో ఈరోజు ప్రజా దర్బార్ కార్యక్రమంలో భాగంగా ప్రజల దగ్గర నుంచి అర్జీలు స్వీకరించి, వినతులు స్వీకరించి వారి యొక్క అవసరాలు, వారి యొక్క రకరకాలైన ఇళ్ళు లేవని, పెన్షన్స్ లేవని, కాలువలు నీళ్లు పొంగి రోడ్లోకి వస్తున్నాయని, మా ఆ స్థలాన్ని ఆక్రమించుకున్నారని ఇప్పటివరకు చాలా సమస్యలు వస్తున్నాయి. ఖచ్చితంగా ఈ ప్రజా దర్బార్లో వచ్చిన వినతులన్నింటినీ కూడా ఒక వారం రెండు వారాల లోపల పరిష్కరించి వాళ్ళతో మళ్ళా నేరుగా మాట్లాడి, అధికారులు కూడా ఇక్కడ మున్సిపల్ డిప్యూటీ కమిషనరు మన డిటి గారు, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ ఏడీ గారు, ఏఈ గారు, ఇంకా సచివాలయ సిబ్బంది అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. ఇక్కడ పరిష్కారం అయ్యే సమస్యలు ఇక్కడికే పరిష్కరించి వాళ్ళకి చెప్పి, పరిష్కారం కానిది పదహైదు రోజుల్లో ఖచ్చితంగా కూడా అవి పరిష్కరిస్తాం. ఒకటి రెండు ఏదైనా ఇబ్బందులు ఉంటే వాళ్ళని పిలిచి మాట్లాడి వాళ్ళకి చేస్తాం. అంతేకాకుండా మన ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల Pawan Kalyan గారు ఇద్దరు కూడా కలిసి ఒక పక్క అభివృద్ధి, ఇంకొక పక్క సంక్షేమం, రెండింటిని సమతుల్యంలో చేసుకుంటూ ఇంకొక పక్క సంక్షేమ పథకాలు కూడా సూపర్ సిక్స్ పథకాలు ప్రకటించి ముఖ్యంగా మహిళలకు అవసరమయ్యే పథకాలన్నింటినీ కూడా ప్రవేశపెట్టి మహిళలకు ఇస్తున్నారు. ఖచ్చితంగా కూడా రాబోయే రోజుల్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పేదల ప్రజల పట్ల, సంక్షేమం పట్ల అన్ని సౌకర్యాలు చేస్తుందనేసి కూడా తెలియజేస్తున్నాం. ఇప్పటికి తొమ్మిది నెలలు పది నెలల కాలంలోనే ఎన్నో వినూత్నమైన కార్యక్రమాలు ఒక పక్క ముఖ్యమంత్రి గారు, ఒక పక్క ఉప ముఖ్యమంత్రి గారు చేయడం జరిగింది. ఇంకా కూడా చేస్తారనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఖచ్చితంగా కూడా ఈ ప్రజా దర్బారు కార్యక్రమాన్ని ప్రతి శనివారం కూడా ఎమ్మెల్యే పార్టీ ఆఫీస్ నందు ప్రజా దర్బారు కార్యక్రమం జరుగుతుంది. ప్రజలందరూ కూడా నేను కోరుకునేది ఒకటే, tirupati నియోజకవర్గ ప్రజలు ఏ సమస్య ఉన్నా ఇక్కడికి వచ్చి తెలియజేయండి, ఖచ్చితంగా మనం చేస్తాం. ఆ ఐదు సంవత్సరాల కాలంలో ఏ ఒక్క చిన్న సమస్యలు కూడా పట్టించుకోలేదు. ఎవరికి వాళ్ళకి కావాల్సిన సమస్యలు, వాళ్ళకు తెలిసిన సమస్యలు మాత్రం సమస్యలు మాత్రమే చేశారు. ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో నా దృష్టికి వచ్చిన ప్రతి సమస్యను కూడా నేనైతే నా మనస్సాక్షికి, నా మనస్ఫూర్తిగా ప్రతిరోజు కూడా పొద్దున్న తొమ్మిది నుంచి ఒంటి గంట వరకు, రాత్రి నాలుగు నుంచి తొమ్మిది పది వరకు కూడా నా నేను సమస్యలు పరిష్కరిస్తున్నా. ఏదైనా ఒకటి రెండు మూడు పది కాలేదనుకుంటే కూడా వెంటనే మరలా వీటిని అన్నింటి కూడా పరిష్కరించే దిశగా నేను తీసుకెళ్తానని మరొక్కసారి మీకు తెలియజేస్తున్నాను.